Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. తప్పు ఒకరిది, ప్రాయశ్చిత్తం పవన్ది. విషయం ఏంటి అంటే, ఏదైతే శ్రీవారి ప్రసాదంలో ఈ విధంగా కల్తీ జరిగింది అని చెప్పేసి అయితే మనకి ల్యాబ్ రిపోర్ట్ ద్వారా వచ్చినాయి. ఈ క్రమంలో హిందూ సోదరులందరూ కూడా మరి వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతిని చాలా ఆవేదనకు గురయ్యారు. మరి ఈ క్రమంలో ఖచ్చితంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి పైన బాధ్యత ఉంటుంది, ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan గారి పైన బాధ్యత ఉంటుంది. సో ఎవరి పరిధిలోకి వాళ్ళు వాళ్ళ తగిన విధంగా అనేక రకాలుగా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో శుద్ధి చేసే బాధ్యతనైతే pawan kalyan గారు భుజాన వేసుకున్నారేమో తెలియదు, కానీ ఆయన ఒక దీక్షనైతే ప్రారంభించారు, ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పేసి. ఈ క్రమంలోనే ఈరోజు విజయవాడ దుర్గగుడి సన్నిధికి వెళ్ళటం, అక్కడ మెట్లన్నీ కూడా కడిగటం, కడిగేసి ఆ తర్వాత అంటే శుద్ధి చేసే కార్యక్రమం అన్నమాట. శుభ్రంగా క్లీన్ చేసేసి అక్కడ కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా ఆయన పెట్టడం జరిగింది. స్వయాన ఒక ఉప ముఖ్యమంత్రి ఆ విధంగా చేశారు అంటే అది సాదాసీదా విషయం కాదండి. సాధారణంగా ఎవరైనా సరే అధికారం వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అంటే, అసలు నాకు తిరుగులేదు, నేనే పెద్ద ఇది అన్నట్టుగా, పెద్ద తోపునన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. మనం కనుక గమనించినట్లయితే ఒక వార్డు మెంబరో, ఒక కౌన్సిలరో, లేకపోతే ఒక కార్పొరేటరో ఏ స్థాయిలో రెచ్చిపోతారో తెలియదేం కాదు ఒక్కసారి గెలిస్తేనే. మరి అటువంటిది స్వయాన ఒక పార్టీ అధ్యక్షుడు అయ్యుండి, ఒక స్టార్డమ్ ఉన్న హీరో, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి, పైగా మంత్రి, అటువంటి వ్యక్తి ఈ విధంగా చాలా గ్రౌండ్ లెవెల్కి వచ్చి మరి ఆ విధంగా చేయటం అంటే అది ఆషామాషి విషయం కాదు. అది అందరికీ సాధ్యపడే అంశం అయితే నాకైతే తెలిసి రాజకీయాల్లో చాలామంది అట్లా ఉండరు. అటువంటిది ఈరోజు ఆయన అక్కడికి వెళ్ళడం, ఆయనతో పాటుగా విజయవాడ ఎంపీ అయినటువంటి కేశినేని చిన్ని గారు, అట్లాగే మచిలీపట్నం ఎంపీ అయినటువంటి వల్లభనేని బాలశౌరి గారు, ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో ఇప్పుడు pawan kalyan గారు ఈ దీక్ష చేస్తుంది దేనికి? స్వామివారిని క్షమించమని. తప్పు చేసింది ఎవరు? ఎవరు సరే, ఆ తప్పు చేసింది ఎవరు అనేది ఇంకా ఫైనల్ రిపోర్ట్ రాలేదు కాబట్టి వీరు వారు అని మనం ఇప్పుడే నిర్ధారించలేం. కానీ ఎవరో తప్పు చేశారు, అది pawan kalyan గారు మాత్రం చేయలేదు కదా. కానీ తన వంతు బాధ్యతగా, తన వంతు బాధ్యత కూడా కాదు, ఒక విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల బాధ్యతగా భావించి ఆయన తన భుజాన వేసుకొని ఈ విధంగా చేయటం. అట్లాగే అక్టోబర్ 1వ తేదీ వరకు కూడా ఈ దీక్ష కొనసాగుతుంది. సో అక్టోబర్ 1వ తేదీన ఆయన మరలా కాలి మెట్ల ద్వారానే అక్కడ స్వామివారి దగ్గరికి వెళ్ళటం, ఇక తర్వాత 2వ తేదీన దర్శనం చేయబోతున్నాడు. దీక్ష విరమింపజేస్తారు ఇక 1వ తారీఖు, 2వ తారీఖున స్వామివారిని దర్శించుకోబోతున్నారట. సో ఇంత గందరగోళం కారణం ఎవరు? ఇదంతా అతలాకుతలం చేసింది ఎవరు? అసలు సాధారణంగా ఇప్పటి వరకు కూడా మరి అనేక ముఖ్యమంత్రులు పరిపాలించారు ఆంధ్రప్రదేశ్ని. తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించి ఒక్కటంటే ఒక్కటి కూడా ఆరోపణ రాలా. కానీ ఇప్పుడు ఎన్నొచ్చినాయి? ఒకటా రెండా?
డైరెక్ట్గా ఇక భక్తులే అవాక్కైపోయే పరిస్థితికి వచ్చింది. సో ఇటువంటి తరుణంలో ఆయన తన భుజస్కంధాల పైన వేసుకొని ఈ విధంగా ఈ యొక్క క్షమాపణకు సంబంధించి, అంటే ప్రాయశ్చిత్తం, ఇక తప్పు ఎవరు చేసినా అది మానవ తప్పిదమే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఇటువంటి తప్పు చేసిన వాళ్ళు అడిగినా అడగకపోయినా తను మాత్రం ఈ విధంగా ప్రాయశ్చిత్త దీక్ష పూనుకోవడం అనేది సాధారణమైన విషయం కాదు. సో అదేవిధంగా భవిష్యత్తులో ఒక్క వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలోనే కాదు, ఏ గుడిలో కూడా ఎటువంటివి ఇట్లాంటివి జరగకూడదు. అదేవిధంగా ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో హిందూ దేవాలయాలపైన ఏ విధంగా దాడులు జరిగినాయి, రాముడు తలదీసేయటం కావచ్చు, అలాగే దుర్గమ్మ గుడి సన్నిధిలో ఉన్నటువంటి వెండి బొమ్మలు వాటిని దొంగిలించడం కావచ్చు, అపహరణ చేయడం కావచ్చు, అంతర్వేది రథం దగ్ధం చేయడం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా జరిగినాయి. సో వాటన్నిటిని కూడా మరి ఏం చేయాలి చెప్పండి? వాటికి కూడా క్షమాపణ అడగాల్సిందే. సో ఇక తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ ప్రభుత్వం పైన కూడా ఉన్న ఒక బాధ్యత ఏంటి అంటే, ఇప్పుడు ఏదైతే ఆ యొక్క పాల ఉత్పత్తి సంస్థలు ఇప్పుడు టీటీడీకి సప్లై చేసిన ఈ కల్తీకి సంబంధించిన వ్యవహారం, వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఏఆర్ డైరీ వారు ఎవరో ఉన్నారు కదా, వారిపైన కూడా. సో వారిపైన ఇంతవరకు ఇంకా ఎందుకని నిర్ణయం తీసుకోలేదు, విచారణకు పిలవలేదు అని చెప్పేసి అయితే కొంతమంది అడుగుతూ ఉన్నారు. మరి ఈ క్రమంలో అది కూడా జరగాలి. సో తప్పు చేసిన వాళ్ళు ఎంతటి వారైనా సరే, ఎంత పెద్ద ప్రొఫైల్ ఉన్నా, లేదా వారి వెనకాల ఇంకెవరున్నా సరే ఎట్టి పరిస్థితులు ఎవరిని ఉపేక్షించకూడదు. ఎందుకంటే ఇది సామాన్యుడికి ఘోష అండి, ఇది సాదాసీదా వ్యవహారం కాదు. మనం దీనిపైన ఇప్పటికీ నెంబర్ ఆఫ్ వీడియోస్ చేసుకున్నాం. కానీ pawan kalyan గారు ఈ విధంగా దీక్షలు చేయటం అంటే ఏంటండి? ఆయన ఏమన్నా రాజకీయంగా ఎదగాలని దీక్ష చేస్తున్నాడా? స్వార్థంగా గెలవాలని దీక్ష చేస్తున్నాడా? ఇదంతా కాదే. ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి, ప్రజలు ఆవేదనకు గురయ్యారు అని చెప్పేసి స్వామివారిని ప్రాయశ్చిత్తం చేసుకోవాలని, సో ఆ విధంగా శుద్ధి చేసుకోవాలి ఆలయాల్ని అని చెప్పేసి ఆయన ఈ యొక్క దీక్షను చేపట్టారు. సో ఈ విధంగా వారు ఒక అడుగు ముందుకు వేసి చేస్తున్నారు అంటే ఇక సామాన్యులు సైతం ఏ విధంగా ఉండాలి? సో వాళ్ళ యొక్క ఎవరి వంతు కృషి వాళ్ళు చేస్తూనే ఉండాలి. సో అదేవిధంగా భవిష్యత్తులో ఇంకెక్కడా కూడా జరగకూడదు. అట్లాగే ఎవరి ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా సరే ఇబ్బందులు పడటానికి అవకాశం ఉండకూడదు. సో క్రిస్టియన్స్ ఉంటారు, వాళ్ళ మతానుసారంగా వాళ్ళు నడుచుకుంటూ ఉంటారు, కానీ ఎదుటి మతం వారిని కించపరిచే హక్కు ఎవరికీ ఉండదు. సో అదేవిధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. అట్లాగే ముస్లిం సోదరులు ఉన్నారు, వాళ్ళ మతాచారాలు వాళ్ళకుంటాయి, కానీ వారు కూడా ఎప్పుడు హిందూ సాంప్రదాయాన్నో లేదా క్రిస్టియన్ సాంప్రదాయాన్నో తప్పుపట్టినట్టుగా లేదు. సో అట్లాగే ఇక్కడ ఎవరి మతాన్ని వాళ్ళు కాపాడుకోవాలి, అట్ the same time మిగతా మతాలను కూడా గౌరవించాలి.
కాకపోతే ఇట్లాంటివి మాత్రం ఏ మతంలోనూ జరగకూడదు. అంటే వాళ్ళకి విరుద్ధమైన ఆచారాలు జరిగేలాగా. ఇప్పుడు హిందూ సాంప్రదాయంలో ఇటువంటి జంతు కొవ్వులకు సంబంధించిన అంశం కలవడం అనేది ఎంతటి పాపం అండి అది. సో అట్లాగే క్రిస్టియన్ మతాచారంలో కొన్ని పాపాలు ఉంటాయి. అట్లాంటి వాటిని అక్కడ వాళ్ళ మతాచారంలో జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. అలాగే ముస్లిం మతాచారాన్ని మంట కలపకుండా ఉండవలసిన బాధ్యత కూడా అక్కడ ఉంటుంది. సో ఇట్లాంటివి మాత్రం భవిష్యత్తులో ఎక్కడ జరగకూడదు. pawan kalyan గారు కోట్ చేసింది కూడా అదే. ఇదే ఒక ముస్లిం సోదరులకు క్రిస్టియన్ సోదరులకు ఏదైనా సరే వాళ్ళకి అపచారం జరిగింది అని అనుకోండి, ఏ విధంగా చేస్తారు అని చెప్పేసి అన్నారు. అంటే దాని యొక్క సారాంశం ఏంటి అంటే అక్కడ ఐకమత్యం ఆ విధంగా ఉంది. కాకపోతే వాళ్ళు మైనారిటీలుగా ఉన్నారు కాబట్టి ఏదైనా చేస్తే హిందూ సోదరులు మెజారిటీగా ఉన్నారు కాబట్టి అట్లా చేస్తున్నారని చెప్పేసి ఆరోపణ. కానీ ఇక్కడ మెజారిటీగా ఉన్న హిందువుల మీద, హిందూ సాంప్రదాయాల మీద ఈ విధంగా జరిగినప్పుడు కూడా హిందూ సోదరులందరూ కూడా ఎంతో శాంతియుతంగా ఉన్నారు. చూసారా, వాళ్ళకు ఉన్న విధానంలోనే, అంటే ఎక్కడక్కడ కోపోద్రేకులుగా అవ్వకుండా, ఆగ్రహానికి బలవ్వకుండా ఈ విధంగా ఉండి శాంతియుతంగా వాళ్ళకున్న అవకాశాల పరంగానే మాత్రమే వాళ్ళ యొక్క దీక్షలు కావచ్చు, శాంతియుతంగా నిరసనలు కావచ్చు, ఏదైనా సరే తెలియజేస్తున్నారు తప్ప మరి అల్లకల్లోలం అయితే మాత్రం ఎక్కడ దారుణమైన ఘటనలు చోటు చేసుకునేలాగైతే ప్రవర్తించాల. ఈ విషయంలో హిందూ సోదరులందరినీ కూడా మనం గౌరవించుకోవాలి. ఖచ్చితంగా ఇట్లాంటివి భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండాలి అని చెప్పేసి అయితే సాటి భారతీయుడిగా, సాటి తెలుగువాడిగా, సాటి హిందువుడిగా ప్రతి ఒక్కరు కూడా భావించాలి. అలాగే మనం కూడా కోరుకుందామని చెప్పేసి అయితే మాత్రం తెలియజేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తప్పు ఒకరిదైతే ప్రాయశ్చిత్తం పవనది. ఈరోజు విజయవాడలోని దుర్గమ్మ సన్నిధిలో ఆ మెట్లను ఆయన శుద్ధి చేయడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.